హాయ్ అండి, మీలో ఎంతమందికి ఈ సంబరం తెలుసో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఈ సంబరానికి సంబంధించిన ఒక పిక్ అయితే నేను స్టేటస్ పెట్టానండి. నాకైతే చాలా క్వశ్చన్సే వచ్చాయి. ఇంకా ఈ సంబరం విషయానికి వస్తే ఇదైతే వీరుడి సంబరం అండి. సో ఈ వీరుడి సంబరం ఎలా జరిగిద్ది ఏంటి అన్నీ వివరంగా చెప్తాను. ఫస్ట్ అయితే మనకి వీరుడి సంబరం ఎలా వచ్చిద్ది, అసలు ఈ ఆచారం ఎవరెవరికి వచ్చిద్ది అంటే, ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఎవరైనా స్వర్గస్థులైతే వాళ్ళు కొద్ది సంవత్సరాల తర్వాత మనకి ఇలా వీరుడి రూపంలో దర్శనమిస్తారు. వీరుడు అవ్వగానే మనకి ఏదో ఒక రూపంలో తెలియజేస్తారు. ఎవరైతే ఆ బాబు ఆర్ పాప ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు కలలో వచ్చి కనిపించటం కానీ, లేదా సోదమ్మాయి రూపంలో చెప్పించటం కానీ, లేకపోతే ఎవరైనా స్వామీజీ అంటే మనం గుడికి వెళ్ళినప్పుడు పంతుల దగ్గర పూజలు చేపిస్తూ ఉంటాం కదా, అలా పూజ చేపించిన టైంలో కానీ అట్లా మనకి ఏదో ఒక రూపంలో తెలియజేస్తారనమాట. వాళ్ళు వీరుడు అయ్యారు అని తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళు మనకి దేవుడితో సమానం అనమాట. ప్రతిరోజు మనం దేవుడికి ఎలా అయితే పూజ చేసుకుంటామో ఇంకా వీరుడికి కూడా మనం వీరుడి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాం డైలీ. ఇంకా ఈ వీరుడి సంబరానికి విషయానికి వస్తే మనం ఇయర్లీ ఒకసారి సంబరం చేస్తారనమాట వీరుడికి. అది మాఘమాసంలో చేస్తారు, రథసప్తమి తర్వాత. మనకి ఈ పూజ చేయటానికి ఘనాచారులు వస్తారు, వాళ్ళే మొత్తం డెకరేట్ చేసి అన్నీ చేస్తారనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇద్దరు వాళ్ళే. సో అందులో ఒకళ్ళకి మనకి పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ వీరుడు అనే వాళ్ళు వాళ్ళలోకి వస్తారనమాట. వచ్చి మనకి మన బాధల్ని చెప్తారు. అలాగే మనకి ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏంటి అన్నీ కూడా వివరంగా చెప్తారు.
ఏడాది ఏడాది నన్ను ఎలాగైతే గుర్తు చేసుకుంటున్నా నా తండ్రిని నిన్ను అందరిని కాపు కాసుకొని వస్తున్నా.
ఉదయాన్నే పాలు పొంగల్తో ఈ పూజా కార్యక్రమం మొత్తం ఇంటి దగ్గరే కంప్లీట్ చేసి ఇంకా తల్లి తండ్రి అలాగే బంధువులంతా కూడా కలిసి బాబు యొక్క విగ్రహాన్ని పట్టుకొని కృష్ణానది దగ్గరికి నడుచుకుంటూ వెళ్తారు.
ఇలా వీధి వీధి సంబరం చేసుకుంటూ కృష్ణానది దగ్గరికి వచ్చి కృష్ణానదిలో బాబు విగ్రహాన్ని తీసుకొని తల్లి తండ్రితో పాటు అలాగే బంధువులు కూడా పంచామృతాలతో స్నానం చేపిస్తారు. ఈ కార్యక్రమం మొత్తం పూర్తయ్యేలోగా ఇంకో గణాచారి మనకి పూజకి సిద్ధం చేస్తున్నారు అన్నీ కూడా. ఇంకా ఈ చుట్టుపక్కల కూడా చాలా చాలా సంబరాలు జరుగుతున్నాయి. గత 3 సంవత్సరాలుగా ఈ గణాచారులే వస్తున్నారండి పూజ చేయించడానికి. చాలా చాలా బాగా చేస్తున్నారని చెప్పి ఇంకా వీళ్ళనే పిలుస్తున్నారు. మొత్తం రెడీ అయిన తర్వాత చూడండి చాలా చాలా బాగా నీట్గా అరేంజ్ చేస్తారు. అన్నీ కూడా ప్లాన్డ్గా ఉంటారనమాట. అండ్ ఇంకా వీళ్ళు కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ మనకి సంబరానికి వచ్చిన పెద్దలు అనమాట. ఫైనల్గా ఇంకా పూజకి రెడీ చేసేసారనమాట. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా మనకి ఈ కవర్స్ ఉన్నాయి కదా, ఈ కవర్స్లో తాంబూలం ఇస్తారు. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా నది దగ్గర, మనకి తెలిసిన పిల్లలైనా తెలియని పిల్లలైనా ఎవరైనా సరే పిల్లలకి, చిన్నపిల్లలకి ఇవన్నీ అంటే దాంట్లో ఆట బొమ్మలు, అలా బుక్స్, ఇంకా తాంబూలం అన్నీ కూడా కలిపి ఉంటాయి అన్నమాట. కవర్స్లో వేసేసి ఇస్తున్నారనమాట. అన్నీ అలా పంచుతారు ఈ సంబరానికి. అంటే పిల్లల్ని హ్యాపీగా చూడాలన్నమాట మనం. అంటే పిల్లలు హ్యాపీ అయితే సంబరంలో ఆ బాబు కూడా హ్యాపీ అయినట్టు అనమాట. ఇంకా ఇక్కడ పూజా కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి బొమ్మలు అవి పంచేసి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూ వెళ్ళిపోతామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాబు విగ్రహం ముందు ఈ కొరడ దెబ్బల కార్యక్రమం ఉంటుంది. ఈ కొరడ దెబ్బల కార్యక్రమంలో మనం ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు అన్నమాట. ఇంకా పూజా కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ బాబుకి భోజనం పెట్టేసి వచ్చిన బంధువులందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేసేసారు. ఇంకా ఇక్కడితో మనకి సంబరం మొత్తం కంప్లీట్ అయ్యింది. సో బాగా జరిగింది సంబరం అయితే. ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఫస్ట్ 2 ఇయర్స్ కూడా బాగా జరిగాయి. ఇంకా థర్డ్ ఇయర్ అని చెప్పి సింహాద్రప్పన్న పూజ అయితే పెట్టించుకున్నారనమాట ఈవినింగ్. ఇది సింహాద్రప్పన్న పూజ అంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా చేశారు. నూనెలో ముంచిన కాటన్ క్లాతులను వెలిగించి కాగడాలని పట్టుకొని సింహాద్రప్పన్న కథ చదువుతూ డ్యాన్స్ వేశారండి. చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఆ కాగడాలని పట్టుకోవటం ఒక్కసారికే నా వల్ల కాలేదు. అలాంటిది వాళ్ళు 1 అవర్ వరకు పట్టుకొని చేశారంటే చాలా గ్రేట్ అనిపించింది. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ మొత్తం కరెక్ట్గానే చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.